శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. రేపు మిధున రాశి వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి మిధున రాశి వారికి రేపటి నుంచి అద్భుతంగా ఉండబోతుంది. మీ యొక్క వ్యాపారంలో కూడా ఊహించినటువంటి పురోగతి చూస్తారు. ఉద్యోగులకు కార్యాలయంలో సీనియర్ల నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. మీ జూనియర్ నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఈ కారణంగా మీ పనిని సకాలంలో పూర్తి చేయటం విజయాలను సాధిస్తారు. మీ యొక్క కోరిక మేరకు ప్రమోషన్స్ లేదా బదిలీలు కూడా సాధ్యమవుతాయి. వ్యాపారానికి సంబంధించి చేపట్టినటువంటి ప్రయాణాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ పిల్లల నుంచి కొన్ని శుభవార్తలు కూడా అందుకోబోతూ ఉన్నారు. సామాజిక రాజకీయ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అదృష్టం మీ వైపే ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేసిస్తారు. విలాస వస్తువుల కోసం డబ్బు అయితే ఖర్చు చేస్తారు. ఈ సమయంలో మీ కుటుంబంలో ఆనందం గడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమ సంబంధాల విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలు ఉన్న వ్యక్తులు తమ ప్రేమ భాగస్వామితో సంతోషంగా గడపడానికి అనేక అవకాశాలను పొందుతారు. వైవాహిక జీవితం ఎంతో మాధుర్యంగా ఉంటుంది. ఈ కాలంలో ప్రత్యర్థుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.